Welcome to T two B live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులకు ఒక షాకింగ్ న్యూస్ ఇది. మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ జైలవకుశ సినిమా తర్వాత young tiger N T R Tollywood top directors లో ఒకరైన త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం స్క్రిప్ట్ దశలో ఉన్న ఈ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే అక్టోబర్ రెండో వారంలో ప్రారంభమవుతుందని ఇండస్ట్రీలో అంతా అనుకున్నారు. కానీ అనుకోని కారణాల వల్ల ఈ సినిమా ఇప్పుడు క్యాన్సిల్ కాబోతుందంటూ ఇండస్ట్రీలో వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. దానికి కారణం త్రివిక్రమ్ శ్రీనివాస్ మెగా కాంపౌండ్ లోనే తన తర్వాత సినిమాలను ప్లాన్ చేస్తుండడం అని అంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ని డైరెక్ట్ చేస్తున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ సినిమా షూటింగ్ కు కొంత గ్యాప్ ఇచ్చి తాను మరియు పవన్ కళ్యాణ్ నిర్మిస్తున్న తొలి సినిమా నితిన్ హీరోగా తెరకెక్కనుండటంతో ఆ సినిమాపై కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయనున్నట్లు సమాచారం. ఈ సినిమాతో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ మెగాస్టార్ చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ల కాంబినేషన్ లో తెరకెక్కబోతున్న మల్టీ స్టారర్ సినిమా కోసం కథను ఫైనల్ చేసే పనిలో ఉన్నాడట. దాంతో ఉన్న పలంగా ఎన్టీఆర్ తో సినిమా అంటే ఇవన్నీ పక్కకు పెట్టి రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఈ సినిమాను క్యాన్సిల్ చేసుకోవడమే బెటర్ అని అనుకుంటున్నట్లు ఇండస్ట్రీలో ఇప్పుడు చెప్పుకుంటున్నారు. ఇదే కనుక నిజమైతే ఎన్టీఆర్ కి జైలవకుశ సినిమా తర్వాత భారీ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆ భారీ గ్యాప్ లో ఏ దర్శకుడితో సినిమా ఓకే అవుతుందా అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.